నో ఆపరేషన్ నో పెయిన్ కిల్లర్ చిన్న ఇంజక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం డాక్టర్ ప్రకాష్ గుడిపూడి పద్దెనిమిదేళ్ల అనుభవం ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్ సంప్రదించండి ఎలైడ్స్ పెయిన్ అండ్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ హైదరాబాద్ అదే విధంగా రోజు ఆ గోపాలరెడ్డి ఎవరో చెప్పాడు నాకు ఆ గోపాలరెడ్డి ఎవరు అనేటువంటి వాడు తెలియదు మరలా చెప్తున్నా ఆన్ రికార్డ్ చెప్తున్నా తెలియదు నీకు నాతో అతనికి పరిచయం ఉండేటువంటి ఏ ఒక్క ఆధారమైన రుజువు చెయ్యి కానీ నువ్వు చెప్పినటువంటి దాంట్లో ఎంత వాస్తవం అంటే టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఆర్టికల్ రాసింది ఇదేది కర్ణాటక పోలీస్ కమిషనర్ ఇచ్చింది దీంట్లో ఏమన్నాడు ప్రెస్ రిలీజ్ స్టేటెడ్ ద ఫామ్ హౌస్ వాజ్ అవుట్ టు ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ మెదర్స్ విక్టరీ విచ్ ఆర్గనైజ్డ్ బర్త్డే పార్టీ ఆన్ ద నైట్ ఆఫ్ మే నైన్టీన్త్ నైదర్ కాన్కోడ్ నార్ గోపాల్ రెడ్డి వాజ్ ఇన్వాల్వ్డ్ ఇన్ ఆర్గనైజింగ్ ఇట్ ఇట్ క్లైండ్ ఇది కర్ణాటక పోలీస్ కమిషనర్ ఏమన్నాడంటే అసలు గోపాల్ రెడ్డి అనేటువంటి అతనికి ఈ పార్టీతో సంబంధం లేదన్నావు అని వాళ్ళు ఇస్తున్నారు సంబంధం లేని గోపాల రెడ్డితో నాకు సంబంధం కట్టడానికి మన సోము ప్రయత్నం చేస్తున్నాడు ఇది ఆన్ రికార్డ్ ఇవన్నీ వాస్తవాలు చెప్తున్నా నేను నీ దగ్గర నువ్వు చెప్పినటువంటి అబద్ధ కోతలకి కాబట్టి నేను మరలా నీకు ఛాలెంజ్ విసిరేది రైట్ ఈ సమాజంలో నువ్వు ఒక చర్చకి తెరదీసావు అన్నిటి మీద అన్ని అంశాల మీద మాట్లాడదాం దేని మీద మాట్లాడదాం క్లబ్బులకు పోయే అలవాటు ప్యాక్ ఆడే అలవాటు నీకుందా నాకుందా నేను ఏదైనా ఒక క్లబ్ కు పోయి ప్యాకాడ్ ఆడినట్టుగా నీ జీవితంలో నువ్వు రుజువు చేయగలవా నువ్వు నిద్రలేస్తే ప్యాకాడా క్లబ్ల చుట్టూ తిరిగేటువంటి వాడువా కాదా నెంబర్ వన్ నువ్వు మందు కొడతావా లేదా డ్రగ్స్ వాడతావా లేదా నువ్వు మందు కొట్టవు డ్రగ్స్ వాడవు నేరుగా రా ఇద్దరు శాంపిల్స్ నెల్లూరులో ఇచ్చేద్దాం ఇచ్చేసి ఒకసారి వెరిఫై చేద్దాం ఎవడు తాగుబోతున్నటువంటి దాని మీద స్పష్టత ఉంటుంది నీ క్యారెక్టర్ నీ వ్యభిచారతనం గురించి మాట్లాడాలంటే నీ తిరుగుబోతనం గురించి ఈ లోకం అంతా కోడే కూస్తుంది నువ్వు ఎలాంటి అని చెప్పి నీకు చాలా మంది శ్రే అభిలాషలు కాబట్టి నేనేదో మన జమీన్ రేతులో ఒక పేపర్ పొద్దున్న ఒక ఆయన పాపం ఆ పేపర్ కాపీ తెచ్చిచ్చండి నాకు ఆయన తెచ్చిచ్చాడు నీకుండేటువంటి శ్రేయభిలాషలు జిల్లా వ్యాప్తిగా సంపాదించుకున్నావు కదా నువ్వు రాజకీయాల్లో నువ్వు సంపాదించుకున్నటువంటి శ్రే అభిలాషులు అంతా ఎంత కాదు కాబట్టి అయ్యా ఆ పేపర్ మొత్తం లేదేమో అందుకని ఆ పేపర్ కాపీ మొత్తం ప్రింట్అవుట్ తీసేసుకొచ్చినాడని చెప్పాడు దీంట్లో ఇది పన్నెండో పేజీలో తమరి గురించే మన ఎమ్మెల్యేలలో ఇంత నీచులు ఉన్నారా ఎమ్మెల్యేలో కామపీచి పని చెప్పు ఈ పత్రిక రాసినటువంటి సంపాదన కూడా సరైనటువంటి వాడు కాదు ఆ పత్రిక విలువ లేదని చెప్పు పని అదేనే చెప్పు లేదు ఈ పత్రికలో రాసింది వాస్తవమే చెప్పు ఒంట్లో ఒకటి చెప్పాలి కదా ఈ పత్రికలో వచ్చినటువంటి వార్తనైనా ఖండించాలా ఆ పత్రిక కరెక్ట్ గా రాయలేదు ఆ పత్రిక సరికాదు మంచిదే జమీన్ నేతి పత్రిక విలువ లేదని చెప్పు లేదనుకుంటే నాకు విలువ లేదనే ఒప్పు ఏదో ఒకటి ఒప్పుకోవాలి కదా ఇది వచ్చిన తర్వాత దీని గురించి మాట్లాడిన తర్వాత నీ గురించి పొక్కలు పొక్కలుగా కథనాలు వచ్చిన తర్వాత సరే రకరకాలైనట్టు వచ్చినాయి ఇంకోటి సరస శృంగారోదు చంద్రమోహన్ అని చెప్పి చెప్పి రాలేదా ఆర్టికల్ నీ గురించి కాబట్టి నీ సరసాలు నీ వరసలు అన్ని గారికి సంబంధించినటువంటి దాంట్లో ఏ విధంగా వచ్చాయనేటువంటిది ఈరోజు మనం చూసాం కాబట్టి నేను నీకు ఇతిమిద్దంగా ఒకటే చెప్తున్నా మనం బ్లడ్ శాంపిల్స్ ఇవ్వాలని అనుకున్నాం ఈ ఆధారాలన్నీ నేను చెప్పా తెలియనటువంటి ఆధారం తెలిపాల్సినటువంటి ఆధారం పబ్లిక్కి నువ్వు మందు కొడతావు డ్రగ్స్ వాడతావు నేను అంటున్నా నువ్వు నా గురించి గ్యాంగ్స్టర్ అన్నావు గ్యాంగ్స్టర్ ఎవరు మందు కొట్టాలా డ్రగ్స్ వాడాలని నేను అనుకుంటున్నా దాని ప్రకారం రేవు పార్టీలు అంటే కాబట్టి నేను నా శాంపుల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా నేను నెల్లూరులోనే ఉంటా మరో మూడు రోజుల పాటు ఉంటా నువ్వు ఎక్కడన్నా బయట ఉన్నా సరే ఏదన్నా పార్టీల్లో క్లబ్బుల్లో ఉన్నావేమో ఆ వ్యవహారాలన్నీ చక్క పెట్టుకుని నెల్లూరుకు రా ఇబ్బంది ఏమీ లేదు అర్జెంట్గా కూడా రాబడలే మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో మీడియా ముఖంగా వాళ్ళ రోజు నేను వస్తున్నానని చెప్తే నేను ఎదురు చూస్తా మన ఇద్దరం వెళ్దాం మీడియా సమక్షంలోనే న్యూట్రల్ గా ఉండేటువంటి ఒక సంస్థ దగ్గర మన బ్లడ్ శాంపిల్స్ ఇద్దాం మన బ్లడ్ శాంపిల్స్ లో ఎవరికి ఆల్కహాల్ అలవాటు ఉంది ఎవరికి ఇవన్నీ ఉన్నాయనేటువంటిది స్పష్టమవుతుంది క్లబ్బుల విషయానికి పోదాం నువ్వు నిద్ర లేస్తే నేను ఎక్కడికి పోను నాకు ప్యాక్ అడేట అలవాటు లేదని చెప్పి చెప్పని ఎందుకంటే నీకు ఎవడి మీద నమ్మకం లేదు దేవుడి మీద కూడా నమ్మకం ఉందని నేను అనుకోలే కాకపోతే కొంతమంది చెప్పారు కౌంటింగ్ దాకా పూజలు చేస్తాడానికి కాబట్టి కౌంటింగ్ దాకా దేవుడు నువ్వు నమ్మతామని నేను అనుకుంటున్నా ఎక్కడన్నా దేవుడి దగ్గరికి వచ్చి అయ్యా నేను ప్యాక్ ఆడను నాకు ప్యాక్ ఆట అలవాటు లేదు కాబట్టి నేను క్లబ్బులకు బాను నేను మందు కొట్టను కాబట్టి నేను ఏమి అలవాటు లేనటువంటి వాడిని నువ్వు ప్రమాణం చేయడానికి సిద్ధమా దానికి రా దానికి ముందుకురా ఈరోజు నువ్వు మాట్లాడడం ఏదో నేను మాట్లాడేసానులే పెద్దగా ఎర్రగా తీశానని చెప్పి చెప్పి వెళ్ళిపోవడం కాదు సిగ్గు శరము రోషము పౌరుషము నీతి జాతి ఇవన్నీ ఉన్నాయని నేను అనడంలా లే ఉంటే ఒకవేళ ఏదన్నా నీలో ఒక పర్సెంట్ నేను చెప్పినటువంటి విధంగా నా మీద చెప్పినటువంటి ఆధారాలు రుజువు చేయి లేదు నేను చెప్పేటువంటి ఆధారాలు నీ కాదు అని చెప్పి చెప్పి రుజువు చేసుకుంటా నేను సిద్ధంగా ఉన్నా నేను కూడా వస్తాను నీతో పాటు మరిద్దాం పబ్లిక్ రిప్రజెంటేటివ్ గా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మన జీవితాలు తెలిసిన పుస్తకంలాగా ఉండాలి నువ్వు రాజకీయంగా నా మీద పోరాడు రాజకీయంగా నా మీద విమర్శలు చేయి ఇ రకాలైనటువంటి విమర్శలు చేశావు నువ్వు అనేక రకాలైనటువంటి కంప్లైంట్ చేశావు నా మీద ఎన్నికల కమిషన్కి అవి చెయ్యి ఎందుకంటే రాజకీయాల భాగం నువ్వు వ్యక్తిగత జీవితంలో ఒక వ్యక్తిగతంగా నా మీద మరక దల్లాలను లేకపోతే నా మీద బురద తల్లాలను నువ్వు చేసినటువంటి ప్రయోజనం నువ్వు చేసినటువంటి ప్రయత్నం ఈ రోజు తిప్పి ఆకాశం మీద రూమ్మేస్తే నీ ముఖాన పడ్డట్టుగానే నిన్నే జనాలు చీకొట్టేటువంటి పరిస్థితి వచ్చిందో ఒక్కసారి జనంలోకి వెళ్ళి కనుక్కో ఒక కారు ఒక డూప్లికేట్ సంబంధించినటువంటి జెరాక్స్ కాపీ అంటిస్తే దానికి సంబంధాలు అంటగట్టేటువంటి పరిస్థితికి నువ్వు దిగజారిపోతే ఇంకా నీ చీకటి కోణాలు చాలా ఉన్నాయి వాటిని కూడా పోలీసు అప్పజెప్పి వాటిని కూడా వెరిఫై చేయమంటున్నావు ఇదే విషయంలో దానికి సంబంధించినటువంటి ఏమేమి బయటకు వస్తాయనేటువంటిది కూడా ఒక అర్థం ఉంటుంది ఎందుకంటే నన్ను గ్యాంగ్స్టర్ అన్నావు నేను ఈరోజు చెప్తున్నా రేడియం విగ్రహాలు అమ్మడానికి తిరిగినటువంటి వాడు పురాతనమైనటువంటి పంచలోహ విగ్రహాలను అమ్మినటువంటి వాడు విదేశాలకు అమ్మినటువంటి వాడు నువ్వు గ్యాంగ్స్టర్ అంటే ఎవరిని అంటారు స్మగ్లర్ అని ఎవరిని అంటారు నీ వాడిని అంటారా నా లాంటి వాడిని అంటారా లేదు నేను రేడియం బొమ్మలు ఎత్తుకున్నాను ఆ కారులో తిరగలేదని ప్రమాణం చేస్తావా అదే అదేని చెప్పు నేను రేడియం బొమ్మలు కానీ మరొకటి కానీ ఆ విగ్రహాలతో నేను ఎప్పుడు డీల్ చేయలేదు నేను మందు కొట్టలేదు నేను పేకాడలేదు నాకు అలవాటు లేదు నేను ఎక్కడ ఏ పరాస్తో నాకు అక్రమ సంబంధాలు లేవు ఎన్ని మాట్లాడగలవా నీ బ్రతుకు నువ్వు చెప్పగలవా నువ్వు సిద్ధంగా ఉన్నావా నేను చెప్తున్నా నువ్వు తాగుబోతువి తిరుగుబోతు అని చెప్తున్నా కాబట్టి వ్యక్తిగతంగా మాట్లాడేటప్పుడు ఎప్పుడైనా సరే మొన్న ఏదో అన్నాడు రా చూసుకుందామని ఏంది చూసుకునేది ఒక దెబ్బ కొడితే మొక్కాలు దెబ్బ వేస్తే కాలు దెబ్బే సరిపోద్ది ధనిక నువ్వేది మళ్ళీ చూసుకునేది ఏమి చూసుకుందావు మనం ఏమి చూసుకోవాలి నీతో రా ఎప్పుడో చెప్పు ఎక్కడో చెప్పు అదేమంటే రా చూసుకున్నావు ఏం చూసుకునేది నువ్వు దెబ్బ గట్టిగా కొడితే మొక్కలు దెబ్బ వేస్ట్ అయిపోయినాయి వాడు అనవసరంగా కొట్టినట్టు అయిపోయినాయి కాలు దెబ్బకే అతలా కొతలం అయిపోతాయివా నేను నేనేదో రా చూసుకుందామంటే ఏం చూసుకునేది ఏం చూసుకుందాం కాబట్టి నువ్వు దగ్గర ఏదన్నా ఉంటే ఊరికే అది ఇది మాట్లాడడం కాదు నేను చెప్పా కొని నీ మీద వాస్తవం నేను చెప్పేది ఏం అబద్ధం కాదు మీరు రాజకీయంగా మాట్లాడాలంటే రాజకీయంగా మాట్లాడుతున్నాను వ్యక్తిగతంగా మాట్లాడారు కాబట్టి నీ రోజు ల్యాండ్ లాడ్జీ చెప్పా ఇవన్నీ పొకాను పొంకాలు చెప్పుకుంటూ పోతే నీ చీకటి కొనాల గురించి సిమ్లాలో నువ్వు ప్లేట్ బిర్యానీ దీన్ని బిల్లు కట్టుకుండా పోతే నేను సిమ్లా వాళ్ళు చుట్టుపట్టుకున్న నాయకుడు కుట్టిన దగ్గర నుంచి సిమ్లా హోటల్లో నీ చరిత్ర అంతా చెప్తా నేను నీ చరిత్ర అంతా నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరికీ తెలుసు ఎందుకంటే తమర్తో ఉండేటువంటి వాళ్లే తమరతో గడిపినటువంటి వాళ్లే తమరతో విభేదించి అయ్యా ఇదిగో ఈ బ్రతుకి ఇట్లాంటిది అని చెప్పి చెప్పి పొంకాను పొంకాలుగా బయట చెప్పేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి నువ్వు ఏదైనా రాజకీయంగా ఎదుర్కొనేటువంటి దమ్ము ధైర్యం శక్తి ఉంటే రాజకీయంగా రాజకీయంగా ఎదుర్కొన్నావు ఎందుకంటే దౌర్భాగ్యం ఈ రాజ్యాంగం కల్పించినటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలు ఎటువంటి విధం మీద పోటీ చేయాలా అటువంటి విధం మీద నేను పోటీ చేస్తున్నా నీ మీద కాబట్టి నీ మీద పోటీ చేసి రావడం నా దౌర్భాగ్యం కానీ తప్పదు రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉండేటప్పుడు నీ లాంటివాడు వాడు ప్రత్యర్థిగా ఉన్నా పోటీ చేయాల్సిందే రాజకీయంగా రా రాజకీయ పరమైనటువంటి విమర్శలు చేయి ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నా నీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా అటువంటిది వదిలిపెట్టి వ్యక్తిగతంగా నాకు సంబంధించి